హలో చిల్డ్రన్స్, పిల్లలు, ఈరోజు మనం కథ చెప్పుకుందామా? కథ పేరు ఏంటంటే సీతాకోక చిలుక అన్నమాట. అయితే అనగనగా ఒక ఊర్లో ఒక పాప ఉందంట. ఆ పాప పేరేంటో మీకు తెలుసా? సీత. అయితే సీత ఎలా ఆడుకుంటుందో చూడండి. ఇంతకు ముందు తిని ఇలా ఆడుకునేది కాదన్నమాట, కానీ ఇప్పుడు చాలా బాగా ఆడుకుంటుంది కదా. చూడండి ఈ బొమ్మ. అయితే రోజు సీత ఆడుకుంటూ ఉందన్నమాట. అయితే కాళ్ళు నొప్పులు అలా నీరసం వచ్చేదన్నమాట. అప్పుడు అమ్మకెళ్ళి, అమ్మ అమ్మ నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నీరసంగా ఉంటుంది అని చెప్పిందన్నమాట. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసిందో తెలుసా? మరి సీతని వాళ్ళ అమ్మ చిట్టి తల్లి అని పిలుస్తుంది అన్నమాట. ఏమని పిలుస్తుంది? చిట్టి తల్లి అని పిలుస్తుంది. అయితే అమ్మ ఏం చేసిందంటే ఆకుకూరలు చేసి సీతకు పెట్టింది. అయితే సీత, అమ్మ ఏంటి కూరలు నాకు నచ్చలేదు, నాకు వద్దుమా, ఈ ఆకుకూరలు వద్దుమా అని చెప్పింది. వాళ్ళమ్మ తోటకూర, గోంగూర, బచ్చలి కూర అన్నీ ఆకుకూరలు చేసి పెట్టిందన్నమాట. అయితే సీత ఏమంటుందంటే, నాకు వద్దుమా, నేను తిననుమా, నాకు ఇష్టం లేదుమా అంటుంది. అప్పుడు సీతని వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఎత్తుకొని, చిట్టి తల్లి నేను నిన్ను పూల తోట తీసుకెళ్తాను రా అని చెప్పనని తీసుకొచ్చిందన్నమాట పూల తోటకి. అప్పుడు పూల తోటలో చూడు ఎన్ని పూలు ఉన్నాయంటే సీత చాలా హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట. అయితే ఇక్కడ ఒక గొంగళి పురుగును చూపించింది సీతకి వాళ్ళ అమ్మ. ఏమని చెప్పిందో తెలుసా? చూడు సీత, ఈ గొంగళి పురుగు బాగుందా అంది. చి బాగాలేదమ్మా, అది చూడటానికి నల్లగా ఉంది, దాని మీద ఎంట్రుకలన్నీ ఉన్నాయి, బాగలేదు అంది. అయితే వాళ్ళ అమ్మ ఏం చెప్పిందో తెలుసా? తను ఏం తింటుందో చూడు అంది. అప్పుడు సీత చూస్తే ఇక్కడ గొంగళి పురుగు ఏం తింటుంది? మనకి ఆకులు తింటుందన్నమాట. చూడు సీత, ఈ గొంగళి పురుగు బాగలేదు కదా, కాబట్టి ఈ గొంగళి పురుగు ఆకులు తిని ఎలా అవుతుందో చూడు అని చెప్పనని చూపించింది అన్నమాట. ఇక్కడ చూడండి, ఆకులు తిని ఫస్ట్ గుడ్లు ఉన్నాయి. ఈ గుడ్లో నుంచి ఈ పిల్ల వస్తుంది అన్నమాట, ఈ గొంగళి పురుగు వస్తుంది. ఈ గొంగళి పురుగు ఆకులను తిని ఇలా లార్వాలాగా గూడు పెట్టుకుంటుంది అన్నమాట. ఆ తర్వాత గూట్లో నుంచి ఇలా వస్తుంది. ఆ తర్వాత అందమైన సీతాకోక చిలుకలాగా అవుతుంది. కాబట్టి ఆ నల్లని గొంగళి పురుగు మంచి సీతాకోక చిలుక అయింది. కాబట్టి మనం కూడా ఆకుకూరలు తింటే బాగుంటాము, చాలా అందంగా ఉంటాము, నువ్వు కూడా ఆకుకూరలు తిను అని చెప్పింది. అప్పుడు సీత ఏం చేసింది తెలుసా?
వాళ్ళమ్మ చెప్పింది. ఇంకా వండి పెట్టేటప్పటికి సీత హ్యాపీగా తింటుందన్నమాట. తింటుంటే అప్పుడు ఇక్కడ చూడు సీత ఎంత అందంగా వచ్చేసిందో చూడండి, చాలా అందంగా వచ్చేసింది. సీతాకోక చిలుకలతోటి చక్కగా ఆడుకుంటుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చిల్డ్రన్స్, మీరు కూడా ఆకుకూరలు తింటారా? గోంగూర, తోటకూర, బచ్చల కూర, ఇంకా ఏంటి మునగాకు, కరివేపాకు, ఇంకేమున్నాయి, చాలా ఆకుకూరలు ఉన్నాయి కదా. ఆకుకూరలు తిని మీరు కూడా చక్కగా సీతలాగా సీతాకోక చిలుకలాగా ఎగరాలన్నమాట. తింటారా? Okay, bye.